Welcome to hi అండి, welcome to Hasini 1 gram. ఈరోజు వచ్చేసి ఇది పగడపు స్టడ్స్ అండి. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ తోటి అవైలబుల్గా ఉంది. ఇవి మీకు వెనకాల స్క్రూ వస్తుందండి. మీరు డైలీ యూజ్ కూడా చేసుకోవచ్చు. 6 మంత్స్ వరకు కలర్ అయితే ఉంటుంది. లేదా మీకు కలర్ తర్వాత కలర్ కావాలన్నా కూడా మళ్ళీ వేయించుకోవచ్చు. ఇది వచ్చేసి పగడం అనమాట. సో ఇవి పగడపు రింగ్స్. వెనకాల వచ్చి ఇలా మీకు దిమ్మెలు స్క్రూ వస్తాయి అన్నమాట. ఇవి డైలీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చి 250 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. 250 free shipping. Next ఇవి సీజర్ స్టడ్స్ అండి. వెనకాల ఇవి కూడా స్క్రూ బ్యాక్. ఇది వచ్చేసి 390 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 390 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేసేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి 590 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకుంటే ఇది కూడా బుక్ చేసేసుకోవచ్చు. 590 ఫ్రీ షిప్పింగ్ అండి.